హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఇల్లు వచ్చేసి మనకి వన్ లెవెన్ స్క్వేర్ యార్డ్స్ ఇల్లు అండి. మనకి ఇది ఎగ్జాక్ట్లీ నారపల్లి నుంచి ఒక త్రీ కిలోమీటర్ దూరంలో ఉందండి. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇల్లు చూస్తున్నారో వాళ్ళ కోసమని ఇల్లు తీసుకొస్తున్న ఫ్రెండ్స్. చూడండి, ఇల్లు మాత్రం చాలా క్వాలిటీగా బ్రాండెడ్గా కట్టారు ఓనర్ గారు. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇల్లు కావాలనుకుంటున్నారో వాళ్ళు మాకు కాల్ చేయండి, మేము దగ్గరుండి Site Visiting చేపిస్తామండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంటి ముందు కూడా మనకి టోటల్గా వాళ్ళు వుడ్ వర్క్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇంటి ఎలివేషన్ కానీ వుడ్ వర్క్తో నిర్మాణం చేశారు ఫ్రెండ్స్. కార్ పార్కింగ్ కూడా ఇచ్చారండి. మన స్టెప్స్ కింద కూడా వాష్రూమ్ కూడా ఇవ్వడం ప్రొవైడ్ చేసిన జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉందండి. ఒకసారి ఇంటి ఎలివేషన్ లోపల చూద్దామండి. ఇది వచ్చేసి మనకి టీవీ పాయింట్ అండి. టీవీ పాయింట్ కూడా చాలా ప్లేసెస్గా ఉందండి. అదేవిధంగా పైన ఎలివేషన్ కానీ హాల్ కానీ మనకి పూజా రూమ్, ఓపెన్ కిచెన్ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇల్లు మాత్రం చాలా క్వాలిటీగా ఉంది. దీని సైజ్ వచ్చేసి మనకి ఇరవై రెండు పాయింట్ నలభై మూడు సైజులో ఇది ఇచ్చారండి ఓనర్ గారు. ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉందండి. దీని బడ్జెట్ వచ్చేసి మనకి సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు, అంటే అరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా ఓనర్ గారు తగ్గిస్తారు, రేట్ తగ్గిస్తారండి. ఓకేనా ఫ్రెండ్స్? హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉందండి. All clear all clear title అండి. ఇది ఎటువంటి సమస్య లేదండి. డాక్యుమెంట్స్ పరంగా కూడా చాలా క్లియర్గా ఉందండి ఓనర్ గారు. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయండి, మేము దగ్గర నుండి Site Visiting చేపిస్తాము. థర్టీ ఫీట్ రోడ్ ఉందండి. ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉందండి. చాలా క్వాలిటీగా బ్రాండెడ్ కట్టారండి ఇల్లు ఓనర్ గారు. ఓకేనా ఫ్రెండ్స్? అర్జెంట్ సేల్ అండి ఇది. ఓనర్ గారికి చాలా అమౌంట్ అర్జెంట్ ఉండి ఇది సేల్ పెట్టారండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయండి. ఓకేనా? Thank you friends.